Hi friends, welcome to Lakshmi Srinivasa పొట్టేళ్ళ farm. మన ఫారంలో ఇంచుమించుగా 250 పొట్టేళ్ళు ఉన్నాయండి. అవన్నీ కూడా 3-4 నెలల పిల్లలు చూసుకోవచ్చు. కొన్ని 2.5 నెలల పిల్లలు కూడా ఉన్నాయండి. దీంట్లో 2.5, 3, 4 నెలల పిల్లలు ఉన్నాయి. వీటిల్లో మీరు సెలెక్ట్ పరంగా అయినా తీసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చిన పిల్లల్ని కొన్ని బ్లాకులు బ్లాకులుగా ఉంటాయి మా ఫాము. ఒక్కొక్క బ్లాక్లో 60 పిల్లలు ఉంటాయి. ఆ బ్లాకులు బ్లాకులకైనా కొనుక్కోవచ్చు. మీకు నచ్చిన బ్లాక్ అయినా కొనుక్కోవచ్చు, లేదంటే సెలెక్ట్ పరంగా బ్లాకు మొత్తం ఓవరాల్గా 250 పిల్లల్లో ఏవైనా మీకు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు నచ్చిన పిల్లలు తీసుకోవచ్చు అండి. అన్నీ ఒరిజినల్ నెల్లూరు జోడిపి క్వాలిటీ చూసుకోవచ్చు. జంపు జాడు ఉండే పిల్లల్ని సెలెక్ట్ పరంగా తీసుకొచ్చి ఫామ్లో పెంచుతున్నాము. ఈ పిల్లల్ని వాస్తవం అయితే ఈ పిల్లల్ని రెడీ చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి. ఈ పిల్లల్ని పెంచాలంటే కేవలం అనుభవం ఉన్న రైతు మాత్రమే పెంచగలడు. బాగా అనుభవం ఉండాలి. మేము కనీసం 2.5 నెలల పిల్లల్ని తీసుకొచ్చి ఉంటాం మేము. పాల పిల్లలు అనమాట. రైతు దగ్గర నుంచి నేరుగా, రైతు పెంచుకునేటప్పుడు తల్లి దగ్గర నుంచి నేరుగా వేరు చేసి మా దగ్గరికి తీసుకొచ్చిన పిల్లలు ఇవి. మేము వీటికి పాలు మరిపించి దానాకి అలవాటు చేసి, మండ అలవాటు చేసి, పచ్చిమేతకు అలవాటు చేసి, అన్నీ అలవాటు చేసి మా ఫామ్లో వీటికి డీవార్మింగ్స్ చేసి, ఏదైనా అవసరమైన వాటికి టీటీ వ్యాక్సిను, అటువంటి చిన్నతనంలో వీళ్ళు కొంతమంది రైతులు వేసుకోరు, అటువంటి ఏదైనా అవసరము అనుకున్న పిల్లలకి టీటీ వ్యాక్సిన్లు వేసాము, టీటీ కూడా వేసాము. ప్లస్ అవసరము ఇంకేదన్నా పిల్లలు ఇబ్బంది పడతాయి అనుకున్న చిన్న చిన్న అవసరమైన వాటికి మాత్రమే వ్యాక్సిన్లు వేసాము. అవసరం లేని వాటికి కూడా వేయలేదు. పిల్లలు అన్నీ చూసుకోవచ్చు మీరు. ఒరిజినల్ నెల్లూరు జోడిపి. మా దగ్గర ఇంకా ఇవి పెంచుకునే అవకాశం ఉంది. మా దగ్గర 250 ఉన్నాయి. ఇంకా ఒక మా ఫామ్లో ఇంకా ఒక 150 రాక పడతాయి. అవి కూడా తీసుకొస్తాము. ఒక 500 పిల్లల్ని మా ఫామ్లో ఇటువంటి పిల్లల్ని రెడీ చేయటమే మా లక్ష్యంగా పెట్టుకొని ఉన్నాము. క్వాలిటీ పిల్లలు క్వాలిటీగా తయారు చేసి రైతులకు అందించడమే మేము టార్గెట్గా పెట్టుకున్నాము. డబ్బులు అంటారా, ఈ పిల్లల మీద పెద్ద ఆదాయం రాకపోవచ్చు. ఎందుకంటే వీటిల్లో డెత్ రేషియో కూడా ఎక్కువ ఉంటుంది. అటువంటి డెత్ రేషియో ఉంటుందని తెలిసి కూడా మేము ఈ పిల్లల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే వీటికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. రైతు దగ్గర తల్లి దగ్గర నుంచి నేరుగా వేరు చేస్తాం కాబట్టి పిల్లలు యాక్టివ్గా ఉంటాయి. మనం ఏదైనా అలవాటు చేసుకోవచ్చు, ఎటువంటిదైనా ఏదైనా ఏది అలవాటు చేస్తే దానికి అలవాటు పడిపోతాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాటికి ముఖ్యం పాలు. కానీ అటువంటి పాలు అనేవి లేవు కాబట్టి మనం ఏవి పెట్టినా తినడానికి సిద్ధపడతాయి. అటువంటివి మనం ఏది కావాలని అలవాటు చేస్తాం కాబట్టి పిల్లల్ని క్వాలిటీగా పెంచుకోవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లోనే దానా అలవాటు చేసాము. అన్ని విధాల అన్ని రకాల విధంగా పిల్లల్ని రెడీ చేసి మీకు అందిస్తాము. మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు మా ఫామ్కి విజిట్కి వచ్చినప్పుడు పిల్లల్ని చూసుకొని మీరు కొనుక్కోవచ్చు. అంతేగాని ఫోన్లు చేసి మాకు 100 కావాలి, 50 కావాలి, ఎంత రేటుకి ఇస్తారు, అది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా ఒక వ్యాపారం చేస్తున్నామంటే ఒక వస్తువు దగ్గరికి వెళ్ళి ఆ వస్తువును చూసి కొనండి. ఆ వస్తువు మనకు అవసరమా, అవసరం ఉపయోగపడుద్దా, ఉపయోగపడదా, ఉపయోగపడుద్ది అనుకుంటే బేరం చేసుకోండి, ఒక రూపాయి అటు ఇటుగానే క్లియర్ అయిపోద్ది, తెచ్చుకోండి. అంతేగాని ఫోనుల్లో మాట్లాడుకొని అంత రేటుకి ఇస్తారా, ఇంత రేటుకి ఇస్తారా అనేది కరెక్ట్ కాదు. అది వ్యాపారం కాదు, అది వ్యాపార రీత్యా కూడా కరెక్ట్ కాదు. రేపు మీరు ఇట్లా పిల్లల్ని సెలెక్ట్ చేసుకోకుండా చూసుకోకుండా కొనటం కూడా కరెక్ట్ కాదనమాట. చూసుకోండి నీట్గా, ఫామ్కి రాండి, చూసుకోండి అన్ని విధాలా. మా ఫామ్ వచ్చేసి ఒంగోలు కావలి మధ్యలో ఉంటుందండి. Thank you.